అందరికీ హాయ్ అండి. వారాహి నవరాత్రుల శుభాకాంక్షలు అందరికీ కూడా. మొదటిసారి చేసుకునే వాళ్ళు పీఠం పెట్టుకోకూడదు అని అలా బోల్డ్ అపోహలు ఉండటం వల్ల కొందరు పీఠం పెట్టుకోలేదు. అందులోనూ ఇంట్లో అందరూ ఒకేలా ఉండరు అని చెప్పేసి, అంటే శుభ్రంగా ఉండరని చెప్పేసి నేను కూడా పీఠం పెట్టుకోలేదు. నీట్గా మొత్తం క్లీన్ చేసుకొని కిందన పద్మం వేసుకొని దాని మీద ఒక జాకెట్ ముక్క పెట్టుకొని అమ్మవారిని ప్రతిష్ఠించుకొని పూజ చేసుకున్నాను. కుంకుమ పూజ చేసుకోవటానికి పసుపు అమ్మవారిని కూడా తయారు చేసుకున్నాను. అలాగే దీప ధూపాలతో అమ్మవారిని మంచిగా పూజించుకొని పూజ చేసుకున్నాను. అలానే అమ్మవారికి చిలకడ దుంపలు, దానిమ్మకాయలు ఇష్టమని చెప్పేసి అవే నైవేద్యంగా పెట్టాను ఈరోజు. అలాగే శ్రీ వారాహిదేవి అని తమలపాకుల దీపం పెట్టాను ఈరోజు. అలాగే లలిత అమ్మవారి ఫోటో కూడా నా దగ్గర ఉండటం వల్ల రెండు పెట్టుకొని అష్టోత్తరం పూజ చేసుకున్నాను. అలానే ప్రతి ఒక్కరికి ఏవేవో డౌట్స్ ఉంటాయి. అలా పూజ ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి అమ్మవారి పటం పెట్టుకొని మనస్ఫూర్తిగా మనం రోజు ఇంట్లో ఎలా పూజించుకుంటామో అలా చేసుకుంటే చాలండి మన సాటిస్ఫాక్షన్ కోసం. అలానే నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా కానీ చాలా పాజిటివ్ వైబ్ వచ్చింది నాకైతే. నా దగ్గర ఉన్న లక్ష్మీ అమ్మవారిని, వెంకటేశ్వర స్వామిని, సత్యదేవుణ్ణి, రాముల వారిని, మొత్తం మరిడిమాంబ, నూకాలమ్మ, సరస్వతి వీళ్ళందరి ఫోటోలు కూడా అదే విగ్రహాలు కూడా చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా నేను ఈరోజు పక్కకు సర్దేసుకొని లలితామాత అలాగే వారాహి అమ్మవారిని పెట్టుకొని పక్కనే శివలింగం అలాగే తాబేలుని కూడా పెట్టుకొని ఆ పూజ అయితే చాలా నిర్విఘ్నంగా జరిగిందండి. అందరికీ కూడా వారాహి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై వారాహి మాత, జై జై వారాహి మాత.